నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జరా ఏం పోతుంది, సబ్స్క్రైబే కదా. లైక్ 31st రోజు అందుకే ఈరోజు చేయాలనిపించింది. అన్నయ్య నువ్వు ఇచ్చిన డబ్బులతో ఈసారి అన్నయ్య కూడా thanks చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ముందుగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. ఎందుకంటే ముందుగానే చెప్తున్నాను, అందరికంటే ముందు ఇంకా 10 డేస్ ఉంది కానీ చెప్పాలనిపించింది చెప్తున్నాను. అందరు బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మీరు ఒకటి అనుకుంటారు కదా, 31st రోజు ఇయర్ అంతా గడిచిపోయింది, మంచి చెడు అయింది అయిపోయింది, కానీ ఈ నెక్స్ట్ ఇయర్ నుంచి మంచిగా ఉండాలి అని అనుకుంటారు కొంతమంది. మీరు ఏమనుకుంటున్నారో మనస్ఫూర్తిగా అవన్నీ కోరుకునే అన్నీ తీరాలని నేనైతే కోరుకుంటున్నాను మీకు. అయితే ఒక వీడియో నేను చాలా రోజుల తర్వాత వీడియో చేద్దాం చేద్దాం అనుకొని వీలు కావట్లేదు. ఒకటి ఏంటంటే, నాకు రక్షాబంధన్ రోజు శారీ పంపించిన అన్నయ్యల కోసం ఒక వీడియో, రక్షాబంధన్ కన్నా ముందు ఒక వీడియో చేశాను. వాళ్ళకి బాధ అనిపించి ఆ వీడియోలో అలా ఏడుస్తుంటే రియల్గా ఏడుపు వచ్చింది. ఆ వీడియో చేస్తుంటే షార్ట్ వీడియోనే నా ఛానల్లోనే ఉంది అది. అది చూసిన కొంతమంది ఉంటుంది కదా జాలి హృదయం, అందరిది అలాగే ఉండదు కదా, కొంతమంది అట్లాంటి వీడియోలకి స్పందిస్తారు. మా అన్నయ్యలు 16 మంది అన్నయ్యలు వచ్చారు ఆ వీడియో వల్ల. ఆ అన్నయ్యలకి నేను రాఖీ పంపించాను. మంచి కామెంట్లు, మంచి స్పందించారు, మంచి చెడు అన్నీ చెప్పుకుంటారు. నేను వాళ్ళతో అన్ని విషయాలు పంచుకోకపోయినా అలా ఏడవద్దు చెల్లెమ్మ అది ఇది అని చెప్పేసి చాలా బాధపడ్డారు. ఆ వీడియో కోసం ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఏంటంటే, ఆ వీడియో చేయడం వల్ల ఇంతమంది అన్నయ్యలు దొరికారు కదా నాకు. ఆ అన్నయ్యలు కొంతమంది వద్దన్నా కూడా, వద్దన్నయ్య అంటే కూడా వినకుండా పాశం అన్నయ్య అని, లక్ష్మణ్ అన్నయ్య, పాశం లక్ష్మణ్ అన్నయ్య సారీ, ఆ అన్నయ్య నాకు మనీ పంపించారు. అప్పుడే పంపించారు. కానీ మా అబ్బాయి రాజస్థాన్కి అడ్మిషన్కి వెళ్ళాను కదా, 2 సార్లు వీడియోలు కూడా చూసారు కదా మీరు. అక్కడ వెళ్ళడం రావడం అడ్మిషన్ ఆ ప్రాసెస్ అంతా అయ్యేసరికి చాలా టైం పట్టింది. మళ్ళీ తర్వాత డ్యూటీ విషయంలో అటు ఇటు తిరగడం, హైదరాబాద్ వెళ్ళడం అలా అయింది. నాకు వీడియో చేయడం కుదరలేదు. ఏదో ఒక అన్నయ్య పంపించిన డబ్బులతో ఏదో ఒక గిఫ్ట్ కొనుక్కోవాలని చెప్పేసి అనుకున్నాను గుర్తుగా. అయితే శారీ కొనుక్కున్నాను. ఇదే ఈ శారీయే, ఇదన్నమాట. ఈ శారీయే కొన్నాను అన్నయ్య గుర్తుగా. అందుకే ఈరోజు చేయాలనిపించింది. అన్నయ్య నువ్వు ఇచ్చిన డబ్బులతో ఈ శారీ అయితే కొనుక్కున్నాను. Thank you so much అన్నయ్య. మీరు ఎప్పుడు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా చెల్లెమ్మ కోరుకుంటుంది. ఇంకా పంపించారు, వాళ్ళని కూడా చిన్న అంచనా వేయట్లేదు నేను. కానీ వాళ్ళు ఇచ్చిన డబ్బులతో నేను ఇంకేం కొనలేదు. అన్నయ్య ఫస్ట్ పంపించిండు కాబట్టి అన్నయ్య డబ్బులతో కొన్నాను. ఇంకో వీడియో కూడా చేస్తాను, అయితే ఫీల్ కావద్దు ఎవరు. అలా డబ్బు నేను అస్సలు వద్దన్నయ్య అన్నాను. ఈ డబ్బు కావాలని నేను ఎప్పుడు ఆశించి మీకు రాఖీ పంపలేదు. ప్రేమ ఆప్యాయత మీరు పంచే ప్రేమ ఆప్యాయత నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి అని అన్నాను. నువ్వు డబ్బులు తీసుకోకపోతే నువ్వు నా చెల్లెలివి కాదు, నేను నీకు మెసేజ్ చెయ్యను అన్నారు. ఆ మాట అనేది చెల్లెలివి కాదు అనేసరికి నాకు చెల్లెలు అని అనుకున్నాను, మనస్ఫూర్తిగా అనుకున్నాను కాబట్టి నేను ఆ డబ్బులు పంపించాను రా అని అన్నారు. సరే అన్నయ్య అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకొక అన్నయ్య కూడా డబ్బులు పంపించారు. ఇంకా నేను ఆ డబ్బులతో ఏం కొనలేదు. కొన్న తర్వాత ఇంకో వీడియో చేసి అన్నయ్యకు కూడా thanks చెప్తాను. ఇప్పుడు కూడా చాలా చాలా thanks, వద్దన్నాక కూడా పంపించారు. నేను 16 మందికి రాఖీలు పంపించాను. వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలని, ఈ సంవత్సరం అంతా చెడు మంచి ఏది జరిగిందో కానీ వచ్చే సంవత్సరం అయితే వాళ్ళు అనుకునే అన్నీ నెరవేరాలని ఈ చెల్లమ్మ కోరుకుంటుంది, ఎప్పుడు కూడా కోరుకుంటుంది. అయితే ఇంకేంటంటే విషయాలు, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారో ఫేస్బుక్లో మానుకోండి, మర్యాదగా ఉండదు. వీళ్ళని చూసి నేర్చుకోండి. అందరి మనస్తత్వాలు ఎందుకు అలా ఉండవు? మనము భరతమాత ఒడిలో పుట్టాం. అన్న చెల్లెలు అక్క చెల్లి అనుకుంటూ ఉండాలి తప్ప అది ఇది అని నాకు ఇప్పటికైతే ఎవరు పెట్టలేదు అలా. ఇక అందరూ అలాగే ఉంటారా? కొంతమంది ఫేస్బుక్లో పెడతారు, యూట్యూబ్లో అయితే మంచి కామెంట్స్ వస్తాయి, ఫేస్బుక్లో పెడతారు కొంతమంది ఎదవలు ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను. వీళ్ళని చూసి నేర్చుకోండి, ఎంత మంచిగా స్పందిస్తారు. అందరూ అలాగే ఉండరు, ఉండాలని ఏం రూల్ లేదు, కానీ అలాంటి వాళ్ళని నేను వెంటనే బ్లాక్ చేసేస్తాను, ఏమీ అనుకోవద్దు. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి జరా, ఏం పోతుంది, సబ్స్క్రైబే కదా. లైక్ కొట్టండి, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి. అయితే కొన్ని comedy వీడియోలు ఉన్నాయి, ఈ మధ్య కొంచెం సాంగ్స్ కూడా చేస్తున్నాను. అయితే comedy కే ఎక్కువ స్పందిస్తున్నారు, అంటే హ్యాపీగా నవ్వుకుంటూ ఉండాలనుకుంటున్నారు మీరు, నాకు అర్థమైపోయింది. ఓకేనండి, బాయ్. మరి కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే ఇప్పుడే చేసుకోండి సబ్స్క్రైబ్. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Take care, bye.